భారత్ ఆదిలాబాద్ అంటే ఆదివాసీల అడ్డ కొమరం భీమ్ సంబంధించినటువంటి గడ్డ ఇది కాబట్టి మనమందరం కూడా మరి వీరులకు సంబంధించినటువంటి గడ్డలో పుట్టినాం కాబట్టి మనమందరం కూడా రెండు చేతులు పిడికిలు బిగించి నినాదం ఇవ్వాలి భారత్ భారత్ జై శ్రీరామ్ శ్రీవార్ రామచంద్ర మహారాజ్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం భారతీయ జనతా పార్టీ మన భారతదేశానికే కాదు యావత్ ప్రపంచానికి నాయకుడిగా ఈరోజు ప్రపంచ చిత్రపటంలో భారతదేశ గౌరవాన్ని మరి చేస్తూ దేశంలో గత పది సంవత్సరాలుగా దేశం యొక్క ముఖ చిత్రాన్ని ఒక నీతివంతమైనటువంటి ప్రభుత్వము ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వము ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వము అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని పేద ప్రజల కోసం బడు బడు బలైన వర్గాల కోసం మరి పనిచేస్తున్నటువంటి ప్రభుత్వంగా పేరు తెచ్చుకొని ఈరోజు మూడోసారి రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరి రోజు నరేంద్ర మోడీ గారు దేశ ప్రజల ఆశ్రతులు తీసుకోవడం కోసం రావడం జరిగింది ముఖ్యంగా ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను గతంలో కూడా ఇక్కడ నుంచి పార్లమెంట్ సభ్యులు గెలిపించడం జరిగింది ఈసారి నరేంద్ర మోడీ గారు మరి మూడవసారి దేశ ప్రధానమంత్రిగా ఈ యొక్క అన్ని వర్గాల ప్రజల ఆశీస్సులు అందజేసి ఆయనను మనం ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది అందుకే నరేంద్ర మోడీ గారు ఈరోజు విజయ సంకల్ప యాత్ర పేరుతో మన తెలంగాణలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు హైదరాబాద్ ప్రజల ఆశీస్సుల కోసం నరేంద్ర మోడీ గారు వచ్చారు కాబట్టి మనందరం కూడా వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలికి రానున్నటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం నుంచి పదిహేడుకు పదిహేడు సీట్లు గెలిపించాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుకుంటూ హైదరాబాద్ లో మరి ఉన్నటువంటి ఎంఐఎం సీటును కూడా ఓడించి ఈరోజు భారతీయ జనతా పార్టీ జెండా ఎంఐఎం సీట్లో కూడా గెలిపించాల్సినటువంటి అవసరం ఉందని మనం చేస్తున్నాను ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు లేదు కేసీఆర్ భవిష్యత్తు లేదు కేసీఆర్ పార్టీ నిన్నటి పార్టీ కేసీఆర్ పార్టీకి రేపు అనేది లేదు ఎందుకంటే పది సంవత్సరాలుగా కేసీఆర్ కుటుంబ పాలన తెలంగాణ ప్రజల మీద వృద్ధి చేసినటువంటి నిర్వాహకము అవినీతి అహంకార పూరితమైనటువంటి ప్రభుత్వం మనం చూశాము అందుకే ప్రజలు కేసీఆర్ పార్టీని తిరస్కరించారు ఇక ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే అనేక రకాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో కాంగ్రెస్ పార్టీ ఈ హామీలు అమలు చేసే పరిస్థితి లేదు ఏ రకంగా ఈ రాష్ట్రంలో రైతులకు మేలు చేస్తారో నిధులు ఏ రకంగా సమకూర్చుకుంటారో మీరు ఆరు గ్యారంటీలు ఏ రకంగా అమలు చేస్తారో కాంగ్రెస్ పార్టీ దగ్గర రోడ్ మ్యాప్ లేదు ఒక కల్పన లేదు కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ రాజకీయాలు తప్ప వచ్చే పార్లమెంట్ ఎన్నికలు దృష్టి పెట్టుకొని ప్రజలను మభ్య ప్రయత్నం చేస్తుంది తప్ప కాంగ్రెస్ పార్టీ దగ్గర ఏ రకమైనటువంటి ఎజెండా లేదు ఎన్నికలకు ముందు గ్యారంటీలు ఇచ్చారు రైతులకు రైతు బంధు పెంచుతాము రైతులకు సంబంధించి అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పారు నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పారు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు ఇస్తామని చెప్పారు కానీ మనం చేస్తున్నాను ఏది కూడా కాంగ్రెస్ పార్టీ చేయదు ఈ తెలంగాణ బాగుపడాలంటే తెలంగాణ మరింతగా ఒక భవ్యమైనటువంటి తెలంగాణగా నిర్మాణం జరగాలంటే వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అద్భుతమైనటువంటి మెజార్టీ తెలంగాణలో రావాలి ఈ యొక్క ఆదిలాబాద్ పార్లమెంట్ లో కూడా అద్భుతమైనటువంటి మెజార్టీతో మన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలవాలి అందుకే ఈ అందరినీ కోరుతూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను ఇప్పుడు మన ప్రియతమ ప్రధానమంత్రి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన ఉద్దేశించి ప్రసంగిస్తారు